Ashoka T V ప్రేక్షకులకు నమస్తే. ఒకసారి అంతర్జాతీయంగా చూస్తుంటే ఈ మధ్యకాలంలో యుద్ధాలు బాగా వినపడుతున్నాయి. మొన్నటికి మొన్న మొన్నటి వరకు ఉక్రెయిన్ మధ్యలో రష్యా మధ్యలో భీకర యుద్ధంతో ప్రపంచ దేశాలన్నిటికీ ఆ ఆ వాసన, యుద్ధ వాసనతోటి అన్ని దేశాలు ఏదో కొంత ఇబ్బంది అయింది. దాంతో చాలా ఆర్థికంగా కూడా కొన్ని దేశాలు ఇబ్బందులు పడ్డాయి. అంతేకాకుండా అసలు కరోనా తర్వాత కరోనా ప్రపంచానికి అతిపెద్ద సమస్య అయితే, ఆ తర్వాత ఉక్రెయిన్ రష్యా మధ్యలో ఇంకో ఆ యుద్ధంతో ఇంకింత ఇబ్బంది అయింది. కరోనా ఒక ఇబ్బంది ప్రపంచవ్యాప్తంగా, ఉక్రెయిన్ రష్యా యుద్ధం మరో ఇబ్బంది. ఇవన్నీ చాలన్నట్టు ఇజ్రాయెల్ ఒకటి మోపోయింది. ఈ ఇజ్రాయెల్ తోటి ఏమైందంటే, ఇజ్రాయెల్ మొన్నటి వరకు పాలస్తీనా మీద పగబట్టింది, పాలస్తీనా మీద దాడులు కొనసాగింది, దాడులు చేసింది, ఓ పక్క చేస్తూనే ఉంది, ఇంకా కూడా అదంతా ఇంకా ఆరలేదు మొత్తానికి. అది అట్లా ఉండంగానే ఇజ్రాయెల్కి ఏమైంది, ఉన్నట్టుండి iran iran మీద ఇరాన్ని గెలుక్కుంది. ఇరాన్ స్థావరాలు అయినట్టుగా ఆ విధంగా అటు వాళ్ళ మీద స్థావరాల మీద దాడులు చేసేసింది ఇజ్రాయెల్. దాంతో ఇరాన్ కూడా మొన్న ఏం చేసేసింది, మిసైల్స్ మిసైల్స్ వర్షం కురిపించింది ఎక్కడ, ఇజ్రాయెల్ మీద. ఇక దీంతో ఇజ్రాయెల్ ఊరుకుంటుందా? ఇజ్రాయెల్ కూడా అగో అదే పని చేసేసింది. ఇగో చూడొచ్చు, ఇజ్రాయెల్పై ఇరాన్పై ఇజ్రాయెల్ ప్రతీకార దాడి. ఎప్పుడైతే ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడి చేసిందో, మళ్ళీ ఆ తర్వాత ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడి మొదలుపెట్టింది. పరిమిత స్థాయిలో డ్రోన్లు, క్వాడ్ కాప్టర్లు, క్షిపణుల ప్రయోగం, అణుకేంద్రాలు, వైమానిక స్థావరాలు లక్ష్యం. ఇస్ఫహాన్ నగరంలో భారీ పేలుళ్ళు, ఇరాన్ మీడియాలో మూడు డ్రోన్లు కూల్చివేసినట్లు కూల్చినట్లు వార్తలు ఈ విధంగా చూడొచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఇజ్రాయెల్ చేసినట్టుగా పనితోటి మళ్ళీ ఇరాన్ తిరగబడటంతో ఈ విధంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దీంతో అన్ని దేశాలు కూడా అలర్ట్ అయ్యాయి. అటు ఇరాన్ కావచ్చు, ఇటు ఇజ్రాయెల్ కావచ్చు. ఈ రెండు దేశాలకు మన దేశం నుంచి చాలామంది ఆ రెండు దేశాల్లో ఉన్నారు. వాళ్ళని బయటకి బయటకు తీసుకురావటం అంటే ఆ దేశాలకు పోకుండా బయటకు తీసుకురావటం దేశం చాలా ప్రయత్నం చేస్తుందని చెప్పుకోవచ్చు. ఒకసారి చూద్దాం. పశ్చిమాసియా మళ్ళీ వేడెక్కింది. ప్రతీకారం తప్పదని గత కొన్నేళ్ళు కొన్ని రోజులుగా హెచ్చరికలు జారీ చేస్తున్న ఇజ్రాయెల్ శుక్రవారం తెల్లవారుజామున ఇరాన్పై దాడి చేసింది. ఇందుకు ఆ దేశం సుప్రీం అధినేత అయతుల్లా అలీ ఖమేనీ ఎనభై ఐదవ పుట్టినరోజునే ఎంచుకోవడం గమనార్హం. అణు సైనిక స్థావరాలకు ప్రధాన కేంద్రమైన ఇరాన్లోని మూడో అతిపెద్ద నగరమైన ఇస్ఫహాన్పై డ్రోన్లు, క్వాడ్ కాప్టర్లు, క్షిపణులు ప్రయోగించింది. దాడిలో పెద్దగా నష్టం జరగలేదని తెలుస్తుంది. ఇజ్రాయెల్ ప్రతీకార దాడిని అమెరికా అధికారులు ధృవీకరించారు. టెల్ అవీవ్ మాత్రం అధికారికంగా స్పందించలేదు. ఇరాన్ కూడా ఈ విషయంలో మౌనం వహించడం గమ్మతే. ఇద్దరు తెలుగుట్టిన దొంగలకు ఇద్దరు, ఇజ్రాయెల్ అంతే, ఇరాన్ అంతే. వాడు దాడి చేసిందని వాడు చెప్తలేరు, ఇజ్రాయెల్ దాడి చేసిందని చెప్తలేదు, ఇరాన్ కూడా చెప్పట్లేదు మా మీద వాడు దాడి చేసిరని. చూడు, ఇస్ఫహాన్ అణుకేంద్రం వద్ద ఆ దేశ బలగాలు పహరా ఎట్లా కాస్తున్నాయో చూడొచ్చు. ఈ విధంగా తెల్లవారుజామునే భారీ పేలుల్లో మోత మోగుతుంది. ఈ ఇస్ఫహాన్ ఎందుకు టార్గెట్ పెట్టిరని ఒకసారి చూస్తే, వ్యూహాత్మకంగా సైనిక పరంగా ఇస్ఫహాన్ కీలక ప్రాంతం. ఈ ఇస్ఫహాన్ అనేది కీలక ప్రాంతం అన్నట్టు. పలు సైనిక స్థావరాలు, పరిశోధన కేంద్రాలు, అణుకేంద్రాలకు నిలయం. ఇరాన్ ప్రధాన వైమానిక స్థావరం ఇక్కడే ఉంది. అణు కేంద్రం, అణుశుద్ధి కేంద్రం ఉన్న నతాంజ్ నగరము ఇస్ఫాహాన్కు సమీపంలో ఉంది. భారీ సంఖ్యలో డ్రోన్లు, బాలిస్టిక్ క్షిపణుల తయారీ కర్మాగారాలు ఇక్కడే ఉన్నాయి. అందుకే ఈ నగరాన్ని ఎంచుకున్నట్టు తెలుస్తుంది. ఆఖరి నిమిషంలో అగ్రహ అగ్రరాజ్యానికి తెలిసిందన్నట్టు. ఇరాన్లో పేలుళ్ళ వెనక ఇజ్రాయెల్ ఉందని అమెరికా అధికారులు చెప్తున్నారు. ఇజ్రాయెల్ సైన్యం మాత్రం ఇప్పటివరకు స్పందించలేదు. ఈ విధంగా దాడులు కొనసాగుతున్నాయి. అమెరికా రక్షణ మంత్రులు ఫోన్లో మాట్లాడుతున్నట్టు పెంటగాన్ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇటలీ విదేశాంగ మంత్రి ఆంటోనియా టజానీ మాత్రం ఆఖరి నిమిషంలోనే దాడి విషయాన్ని అమెరికాకు ఇజ్రాయెల్ చెప్పిందని పేర్కొన్నారు. ఈ విధంగా చూడొచ్చు. అయితే మరొక అంశం ఏంటంటే ఆస్ట్రేలియా, భారత్ ఏం చేస్తుందో ఒకసారి చూద్దాం. ఇజ్రాయెల్ వీడండి అంటూ ఆస్ట్రేలియా ప్రభుత్వం తమ పౌరులకు అడ్వైజర్ జారీ చేసింది. పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఇజ్రాయెల్లోని ఆస్ట్రేలియాను తక్షణమే దేశాన్ని వీడాలని హెచ్చరికలు జారీ చేసింది. పశ్చిమాసియాలో ఉన్న పరిస్థితిని బట్టి భారతదేశం కూడా విమాన సర్వీ సర్వీసులు నిలిపేస్తున్నట్టు ఎయిర్ ఇండియా ఒక ప్రకటనలో తెలిపింది. ఇదంతా ఒక సంఘటన అయితే మనం మరొక అంశాన్ని చూద్దాం. ఇందులో ఏంటంటే ఎలాన్ మస్క్ ఈయన ఒక ట్వీట్ కూడా చేసిండ్రు. ఇందులో స్పేస్ ఎక్స్ అధినేత, దాంతోపాటు ట్విట్టర్ అదే ఎక్స్ అధినేత, స్పేస్ ఎక్స్, ఆ టెస్లా సంస్థల అధినేత ఎలాన్ మస్క్ ఏం చెప్పిండంటే, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తత వేళ ప్రపంచ కుబేరుడు టెస్లా, స్పేస్ ఎక్స్ సంస్థల అధినేత ఎలాన్ మస్క్ చేసిన పోస్ట్ వైరల్గా మారింది. మనమంతా రాకెట్లను పరస్పరం ప్రయోగించుకోవడం మాని అంతరిక్షంలోకి పంపించాలి. మా వాళ్ళ మీద ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడులు చేయటం, క్షిపణులు ప్రయోగాలు చేయటం, దాంతోపాటు ఇజ్రాయెల్ మీద ఇరాన్, ఇరాన్ మీద ఇజ్రాయెల్, ఇలాంటివి మానుకొని అంతరిక్షంలోకి పంపిస్తే కాస్త శాంతియుత పరిస్థితులు నెలకొంటాయి. దాంతోపాటు ఈ విధంగా మనం చాలా స్పేస్లో ఉన్నటువంటి అంశాలని చాలా తెలుసుకుంటేందుకు కూడా ఉపయోగపడుతుందని ట్వీట్ చేశారు ఎలాన్ మస్క్. ఈ విధంగా చూడొచ్చు. ఇది ఎప్పుడు ఆలుతుందో, ఎప్పటికీ ఆరుతుందో తెలియదు. కానీ అటు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్యలో రోజు భీకర యుద్ధాలు కొనసాగుతున్నాయి. ఇటు అటు ఉక్రెయిన్ రష్యా మధ్యలో, ఇటు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్యలో ఈ విధంగా యుద్ధాలు కొనసాగుతూ చిలికి చిలికి గానివాళ్ళగా మారి మిగతా దేశాలకు కూడా చుట్టుకుంటే మూడో ప్రపంచ యుద్ధం కూడా వస్తుందా అన్నట్టుగా భయం కూడా మోపైందని చెప్పుకోవచ్చు. మొత్తానికి దీంతో ధరలు పెరుగుతాయి, అటు ఆయిల్ రేట్లు పెరుగుతాయి, అదే పెట్రోల్ డీజిల్ రేట్లు కూడా పెరుగుతాయి. ఇదంతా ఎక్కడికో ఎక్కడికో వినాశనానికే దారితీస్తుందని చెప్పుకోవచ్చు.